హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులకు యువ వికాసం అనే పథకం ద్వారా ఒక్కొక్క విద్యార్థికి 5 లక్షలు అలానే విద్యా భరోసా కార్డు కూడా ఇస్తానని 6 గ్యారంటీల్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆమోదించారు. telangana వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా ఈ పథకం ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది అని అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారు, అర్హతలు ఏంటి, ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేయడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇలాంటి telangana పథకాలకు సంబంధించిన గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరైతే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్టయితే 5 లక్షల విలువ గల విద్యా భరోసా కార్డు అయితే ఇవ్వబడుతుందండి ప్రతి విద్యార్థికి కూడా. లబ్ధిదారులు ఈ కార్డుపై చదువుల కొరకు లేదా కోచింగ్ ఫీజుకు ఉపయోగించవచ్చు. అంతేగాని మనకైతే ఇతర ఖర్చులకైతే ఉపయోగించుకోవడానికైతే వీలుండదు. ప్రతి మండలంలో కూడా telangana అంతర్జాతీయ స్కూళ్ళు అయితే ప్రారంభించబడుతున్నాయి. ఇక అదేవిధంగా అర్హతలు కనుక మనం చూసుకున్నట్లయితే లబ్ధిదారులు telangana లో శాశ్వత నివాసి అయి ఉండాలి. ఇక లబ్ధిదారులు విద్యార్థులు అయి ఉండాలి. మిగిలిన అర్హత నిబంధనలతో త్వరలోనే తెలియజేస్తామని చెప్తున్నారు.
యొక్క
పథకానికి అప్లై చేయడానికి అవసరమైన పత్రాలు అంటే డాక్యుమెంట్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే telangana యువ వికాసం పథకం కోసం అప్లై చేసే సమయంలో కింద ఇవ్వబడిన పత్రాలు అయితే అవసరమవుతాయండి. అవేంటో మనం చూద్దాం. నివాస ధృవీకరణ పత్రం, mobile number, ration card, Aadhaar card, చదువు సంబంధించిన పత్రాలు, బ్యాంక్ ఖాతా వివరాలు ఇవైతే అవసరం అవుతాయండి అప్లై చేయడానికి డాక్యుమెంట్స్. మరి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో telangana కు సంబంధించిన వారు వెంటనే ఈ పత్రాలు అనేది రెడీ చేసుకోండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.